హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, మా పెద్ద పాప 10th class చదువుతుందని. రిజల్ట్స్ వచ్చేసాయి కదా, మంచి మార్కులు అయితే వచ్చినాయండి. 535 అయితే వచ్చినాయి. అందుకని చెప్పి వాళ్ళ మామయ్య అయితే ట్రీట్ అడిగాడండి, బిర్యానీ ట్రీట్ అడిగాడు. అందరూ అయితే చూసారు కదా, వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు కనుక నేను ఫాస్ట్గా తీసుకెళ్ళకపోతే వీళ్ళని అందరు నన్ను కొట్టేలా ఉన్నారు. మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నామండి, బిర్యానీ తినడానికి అయితే వెళ్తున్నాం. వీళ్ళందరూ వెయిటింగ్. వీడియో అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. Okay, let's go.
మా పెద్ద పాప 10th class exams రాసిందని చెప్పాను కదండి. 10th class ఎగ్జామ్కి అయితే తను చాలా కష్టపడి చదివిందండి. తన స్కూల్లో కూడా టీచర్స్ బాగా ప్రిపేర్ చేయించారు. ఉదయం 6 గంటలకు స్కూల్కి వెళ్తే మళ్ళీ రాత్రి 9 గంటలకు ఇంటికి వచ్చేది.
మేఘనా, మేఘనా, బిల్లు నువ్వే కడతావుగా?
అలా కష్టపడి చదివి మొత్తానికైతే బాగా రాసిందండి. ఆ ప్రిపరేషన్ వల్లే అనుకుంటా తనకి లాస్ట్ 3 ఎగ్జామ్స్కి ముందు టైఫొయిడ్ ఫీవర్ అయితే అటాక్ చేసింది.
నువ్వు పాస్ అయింది నువ్వా డాడీయా? నువ్వే పాస్ అయితే నువ్వు బిల్లు కట్టాలి, డాడీ కట్టాలా?
అప్పుడైతే నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే చాలా నీరసంగా అయిపోయింది, బాగా హెడేక్ అనేది.
డాడీ కట్టడం ఏంది?
డైలీ ఉదయం సాయంత్రం 2 పూట్ల హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేది.
బిల్లు కడతారుగా, నాన్న బిల్లు కట్టిద్దిగా.
మ్యాథ్స్ ఎగ్జామ్కి సైన్స్ ఎగ్జామ్స్కి మధ్యలో 2 డేస్ హాలిడేస్ రావడం వల్ల తను రెస్ట్ తీసుకోవడానికి అయితే టైం ఉందండి.
ఏంటి party ఇచ్చి బిల్లు కూడా నాకు ఇస్తావేంది?
మ్యాథ్స్ ఎగ్జామ్కి సైన్స్ ఎగ్జామ్స్కి మధ్యలో 2 డేస్ హాలిడేస్ రావడం వల్ల తను రెస్ట్ తీసుకోవడానికి అయితే అవకాశం వచ్చిందండి. కానీ సైన్స్ ఎగ్జామ్ రోజైతే ఇంకా నీరసంగా అయిపోయింది. అదీ కాక ఫుడ్ కూడా ఇడ్లీ మాత్రమే 2 పూట్ల తినేది. మొత్తానికైతే సైన్స్ ఎగ్జామ్కి అయితే వెళ్ళింది.
చిన్నపిల్లలందరూ ఇటు వరుస కూర్చున్నారే.
నేను డైలీ ఎగ్జామ్ బాగా రాయి అని చెప్పేదాన్ని, కానీ ఆ రోజు మాత్రం ఎగ్జామ్కి వెళ్ళొస్తే చాలు అనుకున్నాను.
ఇగో ఏం కూడా చిన్నపిల్లేగా.
అందరమైతే తనకి ఫీవర్ తగ్గి రాస్తే చాలు దేవుడా అని దేవుడికి మొక్కుకున్నాం. మొత్తానికి ఆ దేవుడి దయ వల్ల ఏ ఆటంకం లేకుండా అయితే ఎగ్జామ్స్ రాసేసింది. ఇక రిజల్ట్స్ కూడా వచ్చాయి. వాళ్ళ డాడీ తనకి 550 టార్గెట్ ఇచ్చారు. తను కూడా బాగా చదివింది, కానీ చివరిలో టైఫొయిడ్ ఫీవర్ వల్ల అయ్యుండొచ్చు. 10th రిజల్ట్స్లో 535 మార్క్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చిన రోజు అయితే తను అయితే కొంచెం బాధపడింది, మార్క్స్ అనుకున్నంత రాలేదని. తనేమో 550 దాకా వస్తాయని గట్టిగా నమ్ముకుంది. బట్ కానీ 535 వచ్చేసరికి అప్సెట్ అయ్యి కాసేపు బాధపడింది. నేను వాళ్ళ డాడీ నచ్చజెప్పడంతో ఇక కాసేపటికి ఆ బాధ నుండి బయటికి వచ్చింది. ఇక తనకు మంచి మార్క్స్ వస్తే party ఇస్తానని వాళ్ళ మామయ్యకి చెప్పింది. అందుకని ఒక సండే రోజు మేమంతా కలిసి మా ఇంటికి దగ్గరలో ఉన్న restaurant కి అయితే వెళ్ళాము.
చూస్తున్నావా? బిర్యానీ కావాలా? ఆకలేస్తుందా?
బిర్యానీ కావాలా?
పన్నా
లేదంట, అయిపోయిందంట.
పన్ను నొప్ప
లేదంట, అయిపోయిందంట.
అయిపోతే ఎలా వస్తారు?
వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం. లేదంట బిర్యానీ.
ఎందుకు వచ్చారు? మళ్ళీ ఎందుకు వెళ్తున్నారు?
అబ్బా, వామ్మో, వామ్మో.
తట్టుకోలేకపోతున్నా అస్సలు.
ఫ్యామిలీ ప్యాక్ ఒకటే కదా, కప్పులు అనుకో రెండు వెరైటీలు చెప్పుకోవచ్చుగా.
ఆ ప్లేట్లో తింటావా? ఆ ప్లేట్లో తింటారు, నా ప్లేట్లో తింటారు. అమ్మ, నా ప్లేట్లో నేనే తింటా.
నీకు ఇవ్వరంట, నీకు ఇవ్వరంట, ఇవ్వరు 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 ఇవ్వరు.
ఇస్తారు, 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 ఇస్తారు.
మాయ్యా ఏమైంది?
బిర్యానీ చెప్పావా?
చెప్పా ఇంకా వస్తుందిలే.
బిల్లు కడతావా లేదా?
బిల్లు కడతావా లేదా అని ఆలోచిస్తున్నట్టు నేను బావయ్య నెక్స్ట్ ఏంటా అని.
నా దగ్గర ప్లాన్ ఉందిలే.
పర్సు కూడా తేవాలి. అత్తయ్య నమ్మదు.
రేపు ఎయిట్ నాడు వెళ్ళిపోతాం మేము.
సినిమాలు చేయవాలి రావు. పర్సు కూడా తయారు. ప్లేట్లు వచ్చింది.
మావయ్య రెడీగా పెట్టేసుకున్నాడు అప్పుడు.
బిల్లు మాత్రం నేనే చెప్పాను.
మహి ఏం చేస్తున్నావు మహి?
తినాలి, మంచిది.
ఎంతలాగా ఆలోచించేస్తున్నాడు మా డాడీ.
ఆలోచించి ఏం చేస్తాడు? మార్కులు తెచ్చుకున్నావు, బిల్లు మాయ.
చూద్దాంలే ఎవరు కడతారు.
అయ్యా, ఇదేదో పెద్ద ప్లానింగ్. మళ్ళా చైన్ ఉందా? పర్లేదు, రెండు కిడ్నీలు ఉన్నాయిగా.
కాదు, ఒకటి వాడుకోవచ్చు.
పర్లేదు, రెండు కిడ్నీలు ఉన్నాయిగా.
ఏం చేస్తాడు?
బ్యాక్వర్డ్ పాయింట్ పై నుంచి ఆ బౌండరీ. ఫార్ బ్యాటర్ ఇలానే ఆడాలి. మేకింగ్ అప్ ఫోర్ బోత్ ఎండ్స్ నుంచి కొట్టాలని.
తిను. తినులా పెరుగు చూడు. కట్ట వేసుకోకుండా పెరుగు వేసుకుంటున్నాడు.
డాడీ బాగుందా? నాకే తెచ్చింది. బాగుందా? నాకు నీకన్నా పెద్దది వచ్చింది అయితే. బాగుందా ప్రాన్స్? మన అత్తని చూపిద్దాం. లహరి బాగుందా? బాగుందా? మా అమ్మ చూడండి ఇక్కడ మేఘన అసలుకి మేఘన చూడండి ఫాస్ట్ తినేస్తుందో.
తినేటప్పుడు మాటలు లేవు. మేఘన.
నేను నిజంగానే మాట్లాడలేదు.
మా పెద్ద పాప మేఘనాకి టైఫొయిడ్ వచ్చి వెళ్ళింది కదా, అందుకని చికెన్ అయితే ఆర్డర్ చేయలేదండి. ఒక Prawns బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్, ఒక కపుల్ ప్యాక్ మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాం. మేము పెద్దవాళ్ళం ఐదుగురం, చిన్నపిల్లలు ముగ్గురు కాబట్టి మా అందరికీ అయితే ఫుల్గా సరిపోయింది.
ఏయ్, ఈ ప్లేట్ ఏది? అయిపోయిందా? తినేసావా? హలో బిల్లు మాస్టర్, అయిపోయిందా?
ఇక చివరిలో మేఘన సరదాగా బిల్లు వాళ్ళ మామయ్యకి ఇచ్చి కట్టమంది. తనేమో కట్టనని తప్పించుకున్నాడు. ఇక ఆ బిల్లు చేరవలసిన ప్లేస్కే మేఘన వాళ్ళ డాడీ దగ్గరికే వచ్చింది. ఇక ఆయన బిల్ పే చేసేసారు. ఇదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. Thanks for watching. Bye.